రైతు భరోసా ఇస్తాం అమ్మఒడి ఇస్తాం చేయూత ఇస్తాం అనిట్లా రకరకాల సంక్షేమ కార్యక్రమాలు చెప్పి ప్రజలకి నవరత్నాలని ప్రకటించి ఆ పాదయాత్రలో మీ మద్దతుకు చూరుగొని రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి తూచా తప్పకుండా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రతి ఒక్క హామీని హామీని మధ్యలో ఎటువంటి దళారుల వ్యవస్థలు లేకుండా నేరుగా మీకే అందే విధంగా పథకాలన్నీ కూడా రూపొందించి ఈరోజు మీకు పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అందించడం జరిగింది ఈరోజు మీరు చూస్తే అంతకంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏ రోజు కూడా ఒక్క సంక్షేమ పథకం అందకపోగా దాదాపు ఆరు వందల యాభై యాభై హామీలు ఇచ్చి అందులో ఒక్కటి కూడా నెరవేర్చుకుంటే పరిస్థితి లేకుండా ఐదేళ్లు కూడా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేయడం జరిగింది ఈ రోజు కూడా మనకు అధికారం ఇస్తే మనం ఏం చెప్తున్నాం మీ గ్రామాల్ని మరుస్తాం మీ గ్రామాల్లో మీ పిల్లలకు మంచి బడులు కట్టిస్తాం మంచి చదువు చేర్పిస్తాం మంచి వైద్యం మీకు అందుబాటులోకి తీసుకొస్తాం మహిళలకు చేయూత ఇస్తాం అని ఇట్లా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి మీ గ్రామం ఒక రూపురేఖలు మార్చి మీ భవిష్యత్తుని మీ జీవితాన్ని మార్చుతామని చెప్పి మంచి చేస్తామని చెప్పి మనం ఈరోజు మీ అందరినీ కూడా మాకు మరీ తిరిగి అధికారం ఇవ్వండి అని చెప్పి కోరుతా ఉంటే ఈరోజు ప్రతిపక్షాలు ఏం మాట్లాడుతున్నాయో మీ అందరు కూడా గమనించండి మాకు అధికారం ఇస్తే ఒకడంటాడు రేపు నా దగ్గర ఎర్ర బుక్ ఉంది ఎర్ర బుక్లో పేర్లు ఉన్నాయంటాడు అంటే మీరు వేసే ఓటు మీకు మంచి జరగడానికి వేయాలనా వాళ్ళ పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి అని చెప్పి మీ అందరు కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను ఇక్కడ ఒకడున్నాడు వాడు అంటాడు రేపు మా ప్రభుత్వం వస్తే మీరు గుళ్ళల్లో బళ్ళల్లో దాచి పెట్టుకోవాలంటాడు మేము కూడా ఆళ్ళగడ్డ వాళ్ళమే గుళ్ళల్లో బళ్ళల్లో దాచి పెట్టుకోవాల్సిన అవసరం రాదు తలలు మానుకోండి మీ ప్రభుత్వం రాదు మీరు అధికారంలోకి రాదు వచ్చేది జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో వచ్చేది వైఎస్ఆర్ సిపి ఎగిరేది వైఎస్ఆర్సిపి జెండా అని చెప్పి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను కాబట్టి మీరు రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున మంచి వైపు నిలబడి మంచి మనస్సుతో మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించారు కాబట్టి పెద్ద ఎత్తున మీకు అందరికి కూడా ఇంత సంక్షేమం చేసే అవకాశం మాకు దొరికింది కాబట్టి రేపు రానున్న రోజుల్లో మంచి జరిగింది కాబట్టి మీ కుటుంబాలకి మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలా ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో ముఖ్యమంత్రిగా గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై జగన్